మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Sraddhabhakti channel. కుజుడు మార్పు చెందడం జరిగింది. మరి ఈ యొక్క కుజ మార్పు వలన ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని క్షుణ్ణంగా కూడా మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందామండి. ఇక్కడ తప్పకుండా కూడా మొన్నటి వరకు కూడా కుజుడు మేషంలో ఉన్నాడు. మరి ఇప్పుడు మేషంలో నుండి వృశ్చికంలోకి రావడం జరిగింది. ఇక్కడ గురువు కుజుడు ఇద్దరూ కూడా కలిసి ఉండడం వల్ల మరి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి, వచ్చే రెండు నెలలలో కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి. మన కుజుడు అంటేనే ఎంతో కూడా అగ్రెసివ్, అంటే అగ్నితత్వానికి సంబంధించినటువంటి యొక్క కుజుడు మరి తన మార్పును తన సొంత ఇంటి నుండి తన ద్వితీయ స్థానం అయినటువంటి వృషభంలోకి, అంటే కుజునికి ముందు ఉండేటువంటిది మనకు వృషభ రాశి. మరి యొక్క వృషభ రాశిలోకి ఈ యొక్క కుజ భగవానుడు రావడము, ఆల్రెడీ అక్కడ తిష్ట వేసుకొని ఉన్నారు మన ఈ యొక్క గురుగ్రహం గారు. మరి ఈ గురుగ్రహము అదేవిధంగా కుజుడు రెండు గ్రహాలు కూడా కలవడం ఎవరికి మంచి, ఎవరికి చెడు, ఏ రాశుల వారికి మంచి ఫలితాలు ఉంటాయి, ఏ రాశుల వారికి చెడు ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క కుజుడు మార్పు వలన ఎట్లా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చూసుకుంటే, మన వృషభ రాశి వారికి నాలుగో స్థానం మీద దృష్టి, అదేవిధంగా 7, 8 అంటే మీ లగ్నానికి సప్తమ దృష్టి పడుతూ ఉన్నది, అదేవిధంగా అష్టమ దృష్టి పడుతూ ఉన్నది, ఇటు నాలుగో స్థానం దృష్టి కూడా పడుతూ ఉన్నది. మరి లగ్నాతే ఉన్నాడు కుజుడు, ఆల్రెడీ గురువు ఉన్నాడు, ఇప్పుడు కుజుడు కూడా రావడం జరిగింది కనుక మరి యొక్క వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే లగ్నాతు కుజుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వృషభ రాశి వారు దయచేసి కూడా మంచిది కాదు. ఆల్రెడీ మీకు గురువే రావడం జరిగింది. ఇక్కడ గురువు ఉంటేనే ఈ గత 2-3 నెలల నుండి 4 నెలల నుండి కోపం అధికమైంది. ఇక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్ అని కానీ, ఈగో ఫీలింగ్ పెరగడం కానీ ఏదో జరుగుతున్నది. చూడండి, ఇప్పుడు ఒక వృషభ రాశి వారికి ఒకరికి ఒక ఇస్రో కంపెనీలో మంచి జాబ్ వచ్చింది, గెస్టెడ్ ఆఫీసర్ జాబ్ వచ్చింది. మరొకరికి హౌస్ రిలేటెడ్ ఇబ్బందులు, బయట చేసినటువంటి అప్పులకు ఇంటికి రాకుండా బయట ఎక్కడో తిరుగుతున్నారు. మరొకరు వారు ఎప్పుడో చేసినటువంటి అప్పులకు ఇప్పుడు ఇల్లు అమ్మి అప్పులు కట్టుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఒక్కొక్క వయస్సు గల వారికి ఒక్కొక్క రిజల్ట్ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ధర్మంగా ఉంటే ధర్మబద్ధమైనటువంటి పనులు నడుస్తున్నాయి. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. మరి వృషభ రాశి వారికి లగ్నాత్ ఉండడం చేత కొంత భార్యాభర్తలలో కలహాలు, శత్రు వృద్ధి, తీవ్రమైన స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కావచ్చును, అనారోగ్య సమస్యలు అయితే కొంచెం ఉన్నాయి. అదేవిధంగా యంత్ర సంబంధిత ప్రమాదాలు, యంత్ర సంబంధిత ప్రమాదాలు అంటే మనకు కూరగాయలు కట్ చేయంగా ఏదైనా చాకు కోసుకపోవడం కావచ్చును, లేదా ఏదైనా ప్రయాణములో కొంత వాహన ప్రమాదాలు కావచ్చును, బండి కిక్కు కొట్టే సమయంలో స్లిప్ అయి కాలుకు దెబ్బ తాకడం కావచ్చును, ఇలాంటివి మేబీ. ఓకే, ఇంకా చూసుకుంటే కొంత గాయాలు ఉన్నవి, దుష్టులతో కలహాలు ఉన్నవి, శారీరక శ్రమ అంటే మీరు పనిచేసేటువంటి పని ఎక్కువ కూడా అయ్యేటువంటి పరిస్థితి ఉంది, శారీరక శ్రమ, ఇంకా దాంతో పాటుగా కొంత కార్య విఘ్నము, అదేవిధంగా స్కిన్ ఇష్యూస్ కూడా కొంచెం ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్టయితే ఉదర నేత్ర సంబంధ వ్యాధులు అయితే ఉన్నవి, వస్తు నాశనం ఉన్నది, కుటుంబంలో కొన్ని కలహాలు ఉన్నవి, బంధుమిత్రులతో వైరము కూడా గోచరిస్తూ ఉన్నది. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. ఇంకా చూసుకున్నట్టయితే శ్వాసకోశ సమస్యలు, రుణ బాధ, కార్యములో ప్రతికూలమైనటువంటి వాతావరణము, మీరు పనిచేసే చోట ఇలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, కోర్టు రిలేటెడ్ ఇష్యూస్ ఏవైనా ఉన్నా కూడా అవి ఇబ్బందికరంగా మారేటువంటి పరిస్థితులు. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. తప్పకుండా కుజుని యొక్క అనుగ్రహం పొందండి.